ప్రభు నామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? మీ అందరూ బాగుండాలని మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. చూడండి, మనము యేసుక్రీస్తును ప్రభును నమ్మిన తర్వాత, ఆయన ఆశ్రయించిన తర్వాత పూర్తిగా ఆయన మీద నువ్వు ఆధారపడాలి, పూర్తిగా ఆయన హత్తుకోవాలి, పూర్తిగా ఆయన ఆనుకోవాలి. అప్పుడు బలమైన కార్యములు ప్రభుని ఎడల తప్పకుండా చేస్తాడు. ఒకసారి భక్త సింగ్ గారి జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. ఆయన కొంతమంది పేద పిల్లలను చేరదీశాడు. తనకు ఉన్న దాంట్లోనే వాళ్ళకు వండి పెడుతూ ముందుకు నడిపిస్తా ఉన్నాడు. కానీ ఒకసారి ఆశ్రమంలో ఉన్నవారు చెప్పారు, ఈరోజు బియ్యం లేవయ్యా, ఉదయం వాళ్ళకేం పెట్టలేదు, మధ్యాహ్నానికి కూడా బియ్యం లేవంటే ఈయన వెళ్ళి యథావిధిగా ఆయన వెళ్ళి ప్రార్థన చేసే స్థల స్థలంలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. చేస్తే ప్రభు చెప్పాడంట, మధ్యాహ్నం కల్లా తప్పకుండా మీకు భోజనం పంపిస్తాను. మళ్ళా బయటకు వచ్చి భోజనం పంపిస్తాడని చెప్పాడులే, మీరేం భయపడకండి అని చెప్పాడు. కానీ పదకొండు అయింది, పన్నెండు అయింది, ఒంటి గంట అయింది, భోజనం అయితే రాలేదు. కానీ పిల్లలైతే ఆకలితో అలమటిస్తున్నారు. మీకు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. కీర్తన ముప్పై ఏడు పంతొమ్మిది. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినములలో వారు తృప్తి నొందుదురు. అద్భుతమైన మాట కదండి. చూడండి, ఇక భక్త సింగ్ గారు పూర్తిగా దేవుని మీద ఆధారపడ్డాడు. మనుషులు ఎవరిని ఆశ్రయించాల. ఈరోజు బియ్యం లేదు కదా, వాళ్ళని అడగలేదు, వీళ్ళని అడగలేదు, ఎవ్వరి దగ్గరికి వెళ్ళి చేయి చాపలేదు. ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను పంపిస్తాను కదా, కానీ ఎలా పంపిస్తానని చెప్పలేదు. ఒంటి గంట అయింది కరెక్ట్గా. పిల్లలు చూస్తే భయంకరమైన ఆకలితో చాలా అలమటిస్తున్నారు. మరలా వెళ్ళి ప్రార్థన చేస్తే ఐదు నిమిషాల్లో మీ ముందు ఉంటుంది అని చెప్పాడు. అద్భుతం కదా. వెంటనే ఫాస్ట్గా ఆశ్రమం ముందు మూడు వ్యాన్లు వచ్చి నిలబడ్డాయి. జరిగిన స్థితి ఏంటంటే, పక్క ఊర్లో పెళ్లి జరుగుతూ ఉంది. పెళ్లి కొడుకు తండ్రికి పెళ్లి కూతురు తండ్రికి గొడవ పడిందంట. గొడవ పడి పెళ్లి ఆగిపోయిందంట. మరి చేసేది లేక వాళ్ళింటికి వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళింటికి వీళ్ళు వెళ్ళిపోయారు. చేసిన వంటలన్నీ మిగిలిపోయాయి. వాళ్ళన్న మాట ఏంటంటే, ఈ వంటలు ఏం చేస్తాం, తీసుకెళ్ళి ఆ అనా ఆ శరణాలయానికి ఇచ్చేయండి, ఆ పేద పిల్లల్ని తింటారు కదా అని ఆ భోజనాలన్నీ వీళ్ళ దగ్గరికి వచ్చేసాయి. మంచి మంచి ఐటమ్స్ అండి, మంచి మంచి భోజనాలు వాళ్ళు కడుపారా తిని తృప్తి పొంది అందరూ కలిసి ప్రభువుని స్తుతించారు. చూడండి, అద్భుతం అండి. దేవుణ్ణి మీద నువ్వు ఆధారపడితే ఆశ్చర్య కార్యాలు చూస్తావు. భోజనం పంపిస్తానని దేవుడు మానలేదు. చూడండి, పస్తులు ఉన్నామయ్యా మా స్థితి చూడనప్పుడు దేవుడు మర్చిపోలేదు. కరువు దినములలో తృప్తి పడే విధంగా చేస్తాడు ప్రభు. ఈరోజు నీ జీవితంలో నీ స్థితి ఎలాంటిదైనా, నీ పరిస్థితులు ఎంత తారుమారైనా నువ్వు ప్రార్థించి ప్రభు పాదాలు పట్టుకొని ఆయన ఆధారం చేసుకున్నప్పుడు భక్త సింగ్ గారి జీవితంలో జరిగిన ఈ సంఘటనే మనకు ఉదాహరణ. అద్భుతమైన ఆశీర్వాదాలను పొందాలంటే మనుషుల మీద ఆధారపడడం కాదు, కానీ ప్రభు మీద ఆధారపడు. గొప్ప కార్యములు ప్రభు నీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. నీ మీద ఆధారపడితే ఎంతటి కార్యమైనా చేసే సమర్థత కలిగిన దేవుడు నీ బిడ్డలందరూ నిన్ను ఆశ్రయించి ఉన్నారు. అలాగే నిన్ను హత్తుకొని, నిన్ను ఆధారం చేసుకొని ఆ ప్రకారంగా ముందుకు నడిపించండి. ఈరోజంతా ఈ ప్రభు ఈ బిడ్డలకు తోడుగా ఉండండి, కాపరిగా ఉండండి, నీ కంచె వేయండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ఈ బిడ్డలందరికీ కావాల్సిన ప్రతి అవసరం తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. చూడండి, ఈ మాటలు మిమ్మల్ని బలపరిస్తే, మిమ్మల్ని ధైర్యపరిస్తే, మిమ్మల్ని లేవనెత్తే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఆ ప్రకారంగా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.